హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా ఒక చిన్న వీడియో చేస్తున్నానండి మీకోసం. హనుమాన్ జయంతి సందర్భంగా అందరూ గుడికి ఈరోజు హనుమాన్ గుడికి వెళ్ళేటప్పుడు ప్రతి ఒక్కరం కొబ్బరికాయ, అరటిపళ్ళు, తమలపాకులు తీసుకొని వెళ్తాం కదండి. మనకు స్వామివారి దగ్గర పెట్టి అరటి పండ్లు మళ్ళీ ఇస్తారండి. ఇచ్చినప్పుడు ఒకటి రెండు కంటే ఎక్కువ తినలేము. అప్పుడు ఏం చేయాలో అర్థం కాదండి. అయ్యో, దేవుడి దగ్గర పెట్టిన ప్రసాదం అది పడేయకూడదు, తినమని పిల్లల్ని అంటాము, పిల్లలు తినరండి. అప్పుడు ఈ విధంగా మనం జ్యూస్ చేసి పిల్లలకి ఇస్తే పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ అందరు చక్కగా తాగేస్తారండి. మనం ప్రసాదం పడేయలేదన్న బాధ మనకు ఉండదు. ఈ విధంగా జ్యూస్ చేద్దామండి. బనానా కట్ చేసుకొని కాస్త ఒక కప్పు పెరుగు, ఒక కప్పు పంచదార, యాలకుల పొడి నచ్చితే వేసుకోండి, లేదా కోవా, పచ్చి కోవా ఉన్న మీ ఇంట్లో పచ్చి కోవా వేసుకోండి. వేసుకొని జ్యూస్ జార్ ఉంటే జ్యూస్ జార్లో చక్కగా ఐస్ చిప్స్ వేసేసి లేదా కూల్ వాటర్ వేసేసి మిక్సీ పట్టేయండి. పట్టేసి ఒక గ్లాస్లో పోసి ఒక 10 నిమిషాలు పావు గంట ఫ్రిడ్జ్లో పెట్టేసి కూల్ అయిన తర్వాత బాగా చల్ల చల్ల పానీయాలు తాగేసేయచ్చండి. హనుమాన్ జయంతి సందర్భంగా ఈ వీడియో చేశానండి. నచ్చితే లైక్ చేయండి ప్లీజ్, ఓ కామెంట్ కూడా చేయండి ప్లీజ్ అండి.